Ladies and gentlemen, I now request Srimati Gowru Charitha Reddy Garu, Honorable Chairperson of Committee on Welfare of Women, Children, Disabled and Old Aged, Andhra Pradesh Legislature, to address the gathering.
అఖిల భారత పార్లమెంటు మరియు శాసనసభ కమిటీల మహిళల సాధికారత సదస్సుకు తిరుపతికి విచ్చేసిన విశిష్ట అతిథులు గౌరవనీయులు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారికి, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి, గౌరవనీయులు రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ శ్రీ హరివంశ్ నారాయణ సింగ్ గారికి, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ అయ్యన్న పాత్రుడు గారికి, గౌరవనీయులు డిప్యూటీ చైర్పర్సన్ ఆంధ్రప్రదేశ్ శాసన మండలి శ్రీ జాకియా ఖానం గారికి, గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్ ఆంధ్రప్రదేశ్ శ్రీ రఘురామ కృష్ణంరాజు గారికి, గౌరవనీయులు చైర్పర్సన్ భారత పార్లమెంట్ మహిళా సాధికారత కమిటీ శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, గౌరవనీయులు పార్లమెంటు శాసనసభ్యులు, కమిటీల సభ్యులు, పార్లమెంటేరియన్లు మరియు నా సహచర శాసనసభ్యులకు, కేంద్ర రాష్ట్ర ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. మహిళా సాధికారికత కోసం All India First National Conference of Parliamentary and Legislative Committee సదస్సు పవిత్రమైన తిరుపతి నగరంలో ముగుస్తున్న సమయంలో మనమందరం ముఖ్యమైన మార్గదర్శకను సాధించామని గర్వంగా చెప్పగలను. ఈ సదస్సు ద్వారా మనము ముఖ్యంగా తెలుసుకున్నది ఒకటే, మహిళా సాధికారత లేకుండా వికసిత్ భారత్ సాధ్యం కాదు. అలాగే మహిళా ప్రగతి లేకుండా వికసిత్ ఆంధ్రప్రదేశ్ కూడా అసాధ్యమని తెలుసుకున్నాం. ఈ రెండు రోజుల్లో మహిళా సాధికారతకు గొప్ప ఆలోచనలు, అభిప్రాయాలు వినే అదృష్టం మనకందరికీ లభించింది. భారతదేశంలో మహిళా సాధికారతను మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ సమీక్షా సమావేశం ద్వారా స్పష్టమైన మార్గాలను కూడా గుర్తించడం జరిగింది. ఈ సదస్సులో జెండర్ బడ్జెటింగ్ విషయంలో స్థానిక అవసరాలకు అనుగుణంగా మహిళా సాధికారతకు ప్రతిభావంతంగా తీసుకెళ్లడానికి మన అభిప్రాయాలను పంచుకోవడమైనది. విజనరీ లీడర్ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల కిందనే ముందు చూపుతో మహిళా సాధికారత కోసం డ్వాక్రా ఉద్యమం ద్వారా కోటి మంది గ్రామీణ పట్టణ నిరుపేద మహిళలను సంఘటితం సంఘటితం చేయడం జరిగింది. దీనికి ఉదాహరణలే నా నియోజకవర్గంలోని ఓర్వకల్లు మండల మహిళా సమాఖ్య సాధించిన ప్రగతి మరియు విజయాలే నిదర్శనం. ఓర్వకల్లు ప్రాంతం ఎంతో వెనుకబడిన ప్రాంతం. అంతేకాకుండా అత్యధికంగా మహిళలు నిరక్షరాస్యులుగా ఉన్న ప్రాంతం. కరువు కాటకాలతో ప్రజలు ఇబ్బందులు పడేవారు. అదే సమయంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా ఏర్పడి వారు ఎంతో ప్రగతిని సాధించడం జరిగింది. వారు సాధించిన విజయాలను యుఎన్డిపి ద్వారా అవార్డు కూడా లభించింది. అవార్డు లభించిన స్ఫూర్తితో మరింతగా వారు బాధ్యతాయుతంగా ముందుకు సాగుచున్నారు. ఎలాంటి ప్రభుత్వ సహాయం లేకుండా మంచి స్కూల్ను ఏర్పాటు చేసుకొని మహిళా సంఘం ఆధ్వర్యంలోనే బాలభారతి స్కూల్ను నిర్వహించుచున్నారు. అలాగే వారు ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్లో ఒక ఎంఎస్ఎంఈ పరిశ్రమను ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. అంతేకాకుండా అక్కడ ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేసి ఉచితంగా శిక్షణ ఇచ్చి చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని కూడా తెలియజేయడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. మరొక కీలక అంశం మనం చర్చించినది, మన భారతదేశము డిజిటలైజేషన్ వైపు వేగంగా ముందుకు వెళ్తుంది. కానీ లక్షలాది మహిళలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో సామాజికంగా వెనుకబడిన వర్గాల్లో ఉన్నవారు ఇంకా మొగ-, మొబైల్ ఫోన్లకు, ఇంటర్నెట్లకి, డిజిటల్ విద్యకు దూరంగా ఉన్నారు. కావున ఈ డిజిటల్ విద్య యుగంలో మహిళలకు సాంకేతిక విజ్ఞానం ఎంతో శక్తివంతమైన ఆయుధమై మహిళా సాధికారతకు అవకాశం ఇవ్వగలదు. ఆ దిశగా యువనేత IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారి సారథ్యంలో మహిళలకు సాంకేతిక విజ్ఞానం అందించడానికి ఎంతో కృషి చేస్తున్నారు. మహిళా సాధికారత కోసం మనం ఈ మన శాసనసభ మరియు పార్లమెంటరీ కమిటీల సభ్యులుగా ఈ సఫార-, సిఫారసులను వాస్తవిక రూపంలోనికి తీసుకురావాలన్న బాధ్యత మనపై ఉంది. ఈ సదస్సు నిర్ణయాలు కాగితాలపై పరిమితం కాకుండా మహిళల జీవితాల్లో మార్పు తీసుకురావాలి. భారతదేశంలో ప్రతి మహిళ గౌరవంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా జీవించే అవకాశాన్ని పొందాలి. ఇదే ఈ సదస్సు యొక్క లక్ష్యం కావాలి. ఈ గొప్ప సదస్సును కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల తిరుపతి నగరంలో నిర్వహించడానికి కారకులైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోక్సభ స్పీకర్ శ్రీ ఓం బిర్లా గారికి, శ్రీ హరివంశ్ నారాయణ సింగ్ గారికి, శ్రీ అయ్యన్న పాత్రుడు గారికి, శ్రీ రఘురామ కృష్ణంరాజు గారికి, శ్రీమతి పురంధేశ్వరి గారికి, అలాగే ఈ సదస్సును విజయవంతం కావడానికి నిర్విరామంగా కృషి చేసిన అన్ కృషి చేసి అన్ని సదుపాయాలు కల్పించిన అధికారులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై నారీ శక్తి. Thank you.